ఈ విశ్లేషణకు స్వాగతం. మనందరి జీవితంలో జ్యోతిష్యానికొక ప్రత్యేక స్థానముంటుంది కదా. మరి అదే జ్యోతిష్యం ఇప్పుడు మన స్మార్ట్ ఫోన్లోకొస్తే ఎలా ఉంటుంది? ఈరోజు మనం మాట్లాడుకోబోయేది హిందూ జ్యోతిష్ యాప్ గురించి. ఇది మన అరచేతిలోనే ఒక పర్సనల్ ఆస్ట్రాలజర్ని ఎలా ఉంచుతుందో చూద్దాం.
అంటే ప్రతి చిన్న విషయానికి పండితుల దగ్గరకు పరిగెత్తే పని లేకుండా మనకు కావలసిన జ్యోతిష్య సేవలన్నీ ఒకే ఒక యాప్లో దొరికితే, అదే ఈ యాప్ ముఖ్య ఉద్దేశమన్నమాట. జ్యోతిష్యాన్ని అందరికీ దగ్గర చేయాలన్న ఒక మంచి ప్రయత్నమిది.
సరే, ముందుగా చూద్దాం అసలు మన డైలీ లైఫ్లో ఈ యాప్ ఎలా ఉపయోగపడుతుంది. మన రోజువారీ పనుల్ని ప్లాన్ చేసుకోవడానికి జ్యోతిష్యాన్ని ఒక టూల్గా ఇది ఎలా మారుస్తుందో తెలుసుకుందాం. రోజూ మనకు కావాల్సిన బేసిక్ ఆస్ట్రాలజీ ఇన్ఫర్మేషన్ అంతా ఇందులో ఉంటుంది. డైలీ పంచాంగం దగ్గర్నుంచి గ్రహాలు ఎక్కడున్నాయో చెప్పే ఎఫెమెరిస్ వరకు. అంతేకాదు, డైలీ ఇంకా మంత్లీ రాశిఫలాలు కూడా ఉంటాయి. అంటే ఆ రోజు ఎలా ఉండబోతుందో ఒక క్లియర్ పిక్చర్ మన ముందు పెడుతుందన్నమాట.
ఇందులో ఒక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, ఇది మనకు మైక్రో ఇంకా మ్యాక్రో రెండు రకాల వ్యూస్ ఇస్తుంది. డైలీ పంచాంగమేమో ఆ రోజు పనుల కోసం డీటెయిల్డ్గా ప్లాన్ చేసుకోవడానికి పనికొస్తుంది. అదే మంత్లీ పంచాంగమైతే నెల మొత్తం మీద ఒక ఓవరాల్ ఐడియా ఇస్తుంది. షార్ట్ టర్మ్, లాంగ్ టర్మ్ ప్లానింగ్కు ఇది భలే హెల్ప్ అవుతుంది కదా.
కేవలం రోజంతా ఎలా ఉంటుందో చెప్పడమే కాదు, ఆ రోజులో ప్రతి గడియను ఇది విడమర్చి చెబుతుంది. హోరా, చౌఘటీ లాంటివి ఉపయోగించి ఏ పనికి ఏ టైం మంచిదో పక్కాగా సూచిస్తుంది. అంటే ముఖ్యమైన పనులకు కరెక్ట్ టైం సెలెక్ట్ చేసుకోవడానికి ఇదొక గైడ్ లాంటిదనమాట.
సరే, రోజువారీ పనులు ఓకే. కాని జీవితంలో పెద్ద పెద్ద అడుగులు వేసేటప్పుడు, అంటే పెళ్లి, కొత్త బిజినెస్ లాంటివన్నమాట, ఇలాంటి కీలకమైన నిర్ణయాల కోసం ఈ యాప్ ఎలాంటి డీప్ అనాలిసిస్ ఇస్తుందో ఇప్పుడు చూద్దాం.
ముఖ్యంగా పెళ్లిలాంటి విషయాల్లో ఈ యాప్ కేవలం జాతకాలు మ్యాచ్ చేసి వదిలేయదు. Nakshatra పొంతన, దశాకూట పొంతన ఇలా చాలా లేయర్స్లో కంపాటబిలిటీని చెక్ చేస్తుంది. దీనివల్ల అనాలిసిస్ చాలా కంప్లీట్గా, ఖచ్చితంగా ఉంటుంది.
మనం జ్యోతిష్యంలో చాలా కాంప్లెక్స్ అనుకునేవి కొన్నుంటాయి. మంగళదోషం, కాలసర్పదోషం లాంటివి. వీటిని అనలైజ్ చేయడానికి సాధారణంగా చాలా టైం పడుతుంది. కానీ ఇక్కడే ఈ యాప్ పవర్ మనకు అర్థమవుతోంది. ఎంతటి కష్టమైన జాతకాన్నైనా సరే క్షణాల్లో అనలైజ్ చేసి ఏమైనా దోషాలు ఉన్నాయా లేదా అని క్లియర్గా చెప్పేస్తుంది.
చూడండి, ప్రాబ్లమ్స్ చెప్పడమే కాదు, సొల్యూషన్ చూపించడం కూడా ఇంపార్టెంట్ కదా. అందుకే ఇందులో Muhurta హెల్పర్ అనే ఫీచరుంది. ఏదైనా కొత్త పని స్టార్ట్ చేయాలనుకుంటే చాలు, దానికి పర్ఫెక్ట్ టైం ఏదో ఇది వెతికి చెబుతుంది. సక్సెస్ ఛాన్సెస్ పెంచుతుందన్నమాట.
మన లైఫ్లో కొన్నిసార్లు కొంచెం టఫ్ టైమ్స్ వస్తాయి కదా. జ్యోతిష్యంలో అలాంటి ఒక ముఖ్యమైన పీరియడ్నే ఏలినాటి శని అంటారు. ఈ యాప్ ఆ కష్టమైన కాలాన్ని కూడా క్యాల్కులేట్ చేస్తుంది. దీనివల్ల మనం మెంటల్గా ప్రిపేర్ అవ్వచ్చు, తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకోవచ్చు.
ఏ యాప్కైనా సరే కేవలం ఫీచర్స్ మాత్రమే కాదు, దాని వెనకున్న ఆలోచన, దాని వెనకున్న మనిషి కూడా దాన్ని స్పెషల్గా నిలబెడతాయి. మరి ఈ యాప్ వెనక ఎవరున్నారు, ఆయన విజన్ ఏంటో ఇప్పుడు చూద్దాం.
ఈ యాప్ను మన ముందుకు తెచ్చింది గొల్లపల్లి సంతోష్ కుమార్ శర్మ గారు. ఆయన కేవలం ఒక సాఫ్ట్వేర్ డెవలపర్ మాత్రమే కాదు, స్వయంగా ఒక ఆస్ట్రాలజర్ కూడా. ఆలోచించండి, టెక్నాలజీ, జ్యోతిష్య శాస్త్రం ఈ రెండు తెలిసిన వ్యక్తి ఒక యాప్ను తయారు చేస్తే ఎలా ఉంటుంది? ఆ అరుదైన కాంబినేషనే ఈ యాప్కు ప్రాణం పోసింది. ఇది జస్ట్ ఒక యాప్ మాత్రమే కాదు, ఇదొక గ్రోయింగ్ ప్రాజెక్ట్. అందుకే దీన్ని ఇంకా బెటర్గా చేయడానికి డెవలపర్ మనందరి హెల్ప్ అడుగుతున్నారు. ఫీడ్బ్యాక్ ఇవ్వడం, ఏవైనా బగ్స్ ఉంటే చెప్పడం, ఇలా ప్రతి ఒక్కర్నీ ఈ జర్నీలో భాగం కమ్మని ఇన్వైట్ చేస్తున్నారు.
అంతేకాదు, తన ఈమెయిల్ని పబ్లిక్గా ఇచ్చారు. అంటే యూజర్స్తో డైరెక్ట్ కాంటాక్ట్ మెయింటైన్ చేస్తున్నారన్నమాట. ఇది ఈ యాప్ పట్ల ఆయనకున్న కమిట్మెంట్ని, ట్రాన్స్పరెన్సీని చూపిస్తుంది.
ఓకే, ఫైనల్గా ఒక టూల్ ఎంత పవర్ఫుల్ అయినా సరే అది అందరికీ అందుబాటులో ఉన్నప్పుడే దానికి అసలైన విలువ. ఈ యాప్ కూడా జ్యోతిష్య జ్ఞానాన్ని వీలైనంత ఎక్కువ మందికి చేర్చాలనే లక్ష్యంతోనే తయారైంది.
ఆ కమిట్మెంట్కి ఒక స్ట్రాంగ్ ఎగ్జాంపుల్ ఈ నంబర్ 10. ఏంటా 10?
ఈ యాప్ ఏకంగా 10 వేర్వేరు భారతీయ భాషల్లో అందుబాటులో ఉంది. ఇంగ్లీష్, హిందీ, తెలుగు ఇలా పంజాబీ వరకు. దేశంలోని వేర్వేరు ప్రాంతాల వాళ్ళు తమ సొంత భాషలోనే ఈ సేవలను వాడుకోవచ్చు. అంటే లాంగ్వేజ్ అనే అడ్డంకిని తీసేసి జ్ఞానాన్ని అందరి దగ్గరికి తీసుకెళ్తోందన్నమాట.
మరి ఈ యాప్ని ట్రై చేయాలనుకుంటే సింపుల్, గూగుల్ ప్లే స్టోర్కి వెళ్ళి హిందూ జ్యోతిష్ యాప్ అని సెర్చ్ చేస్తే చాలు, డౌన్లోడ్ చేసుకోవచ్చు.
ఇది జస్ట్ ఒక ఇండిపెండెంట్ యాప్ మాత్రమే కాదు, ఓం శ్రీ సాయి జ్యోతిష్య విద్యాపీఠం అనే ఒక పెద్ద ఆర్గనైజేషన్లో ఇదొక భాగం. దీనివల్ల ఏమవుతుందంటే ఈ యాప్లోని ఇన్ఫర్మేషన్కి, దాని వెనుక ఉన్న సిద్ధాంతాలకి మరింత క్రెడిబిలిటీ వస్తుంది.
సో చూశారు కదా, మనమిక్కడ చూసింది కేవలం ఒక యాప్ ఫీచర్ల లిస్ట్ కాదు. ఇది ఒక వ్యక్తి కమిట్మెంట్, యూజర్స్తో ఒక కమ్యూనిటీని కట్టాలన్న ప్రయత్నం. ఇదంతా మనల్ని ఒక ముఖ్యమైన ప్రశ్న దగ్గర ఆపుతుంది. వేలేళ్ల నాటి మన ప్రాచీన జ్ఞానం నేటి ఆధునిక టెక్నాలజీతో కలిస్తే ఎలాంటి అద్భుతాలు జరుగుతాయి?